చంద్రన్న.
నాన్న దామా. ఓ చంద్ర విరూపాక్షన్న అయినా అన్న.
లోపల మాకు జనరల్ సెక్రటరీ ముందర ఈ రూమ్ ఒకటే.
అవునవునా? ఆహా.
అక్క రేణుకా గుర్తుపట్టినట్లేదు.
ఏమన్నా కన్స్ట్రక్షన్ ఏంది అసలు?
టోటల్ మొత్తం కంప్లీట్ అయిపోయి పెయింటింగ్ కూడా అయిపోయింది.
అదే అదే.
ఇట్లా అన్ని క్లాస్ రూమ్లు ఇవి, ఇట్లా అన్ని క్లాస్ రూమ్లు కంప్లీట్ అయిపోయి ఒకటి మీటింగ్ హాల్ ఉందన్న, అది కూడా కంప్లీట్ అయింది.
ఆహా. ఆహా. ఓ,
ఇంకా జస్ట్ దీనికి ఆ కిటికీలు అవి ఫిట్ చేసి బండపరప వేసేస్తే
అంతే.
హాస్టల్ కూడా కంప్లీట్ అయింది అక్క, బండలు కూడా వేసేసారు హాస్టల్.
అయిపోతుంది. అదే గర్ల్స్ హాస్టల్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది, జస్ట్ డోర్లు ఫిట్ చేయడమే.
వెనకాన ఆహా. అదే కదా.
అది కంప్లీట్ అయిపోయింది.
ఇంకా
ఆహా.
ఇది యాక్చువల్లీ అది మెన్స్ హాస్టల్.
Men's hostel. ఆహా.
ఆ మధ్యన ఏమంటారు డైనింగ్ హాల్ పిల్లర్లు ఉండేది.
ఆ, అవును.
ఇది వచ్చేసి girls hostel.
Girls hostel మొత్తం కంప్లీట్ అయిపోయింది అసలు.
గర్ల్స్ హాస్టల్ అయితే టోటల్గా కంప్లీట్. ఇంకా డోర్లు ఫిట్ చేయడం ఒకటే లేటు, దానికి లోపల కలర్ కొట్టడం ఒకటే కొత్త.
ఆహా. అవును. కలర్.
అది 50% 60%. ప్రతులన్నారా అక్క?
ప్రతుల్
అక్క ప్రతులన్న ఇట్లా ఇట్లా పెట్టు చూపి.
అయితే నువ్వు చూపిస్తే మనం సరిపోతుంది, నా చేయి పెడితే మళ్ళీ నేను అడ్డమవుతా. ఇదే కదా.
అదే అక్క గర్ల్స్ హాస్టల్. కరెంటు డ్రైన్లు అన్నీ మామూలుగా డ్రైన్ కూడా ముందర డ్రైన్ కంప్లీట్ అయింది కదా చంద్ర.
అవును. ఆహాహా. ఏదిమా?
ఇది క్యాంటీన్ డైనింగ్ హాల్, అది డైనింగ్ హాల్ వాళ్ళిద్దరికి.
అదే క్యాంటీన్, డైనింగ్ హాల్ దాన్ని. ఇద్దరికి కామన్ డైనింగ్. అవునవునా.
ఈ హాస్టల్కి ఆ హాస్టల్కి మధ్యన డైనింగ్ హాల్ పెట్టినారు.
ఆహా. మధ్యలో
ఇది క్లాసెస్, ఇక్కడ ఉండేది హాస్పిటల్.
క్లాసెస్. ఆహా. అదే.
అది హాస్పిటల్. అటు నుంచి కిందికి వస్తే ఈడనే ల్యాబ్, ఈ పిల్లర్లు ఉండేది.
ముందు
టోటల్గా ఆల్మోస్ట్ అంతా రెడీ అయింది. ఇంకా గోడలు కట్టాలా, ఓపెన్ చేయాలి.
చూడు వీటిని మళ్ళా ఎకరా 100 రూపాయలంట లీజు.
అది 50 ఎకరా మొత్తం కాంపౌండ్ వాళ్ళు కూడా కంప్లీట్ అక్క.
అసలు ఏమన్నా
మళ్ళీ ఎవరు లోపలికి రాకుండా టోటల్గా కాంపౌండ్ వాళ్ళు కూడా కంప్లీట్ అయినారు.
కంప్లీట్ అయింది. అవునవును. అవునవును.
దానికే సుమారుగా ఉంటుంది డబ్బు.
కాంపౌండ్కే ఉంటుంది ఇన్ని ఎకరాలకి, 50 ఎకరాలకి ఉంటుంది.
దీన్ని ఇప్పుడు వాళ్ళు ఏదో 100 రూపాయలు ఎకరా మాదిరి 90 ఏళ్ళు అంట లీజు కూడా.
90 ఏళ్ళు ఏంలే.
33 years 99.
66 ఏళ్ళు, మళ్ళీ 37 ఏళ్ళు,
ఫస్ట్ 33, మళ్ళా 33 ఎక్స్టెండ్ ఉంది. ఇంకంతే, అది ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతారు.
ఇంకా 90 ఏళ్ళు అంటే ఒక అయిపోతుంది అక్క.
90 ఒక మూడు జనరేషన్స్ అయిపోతుంది.
ఒకట మూడు జనరేషన్లు అయిపోయి వాళ్ళు ఏదో సంపాదించుకోవాలని ఫిక్స్ అయినారు.
అదే.
సరే పైకి పోదాం.